Guys, Devara మూవీకి సంబంధించి ఒక బిగ్గెస్ట్ ఓపెనింగ్ రికార్డ్ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. ఒక్క హైదరాబాద్కి సంబంధించి దాదాపు రెండున్నర కోట్లకు పైగా ప్రీ బుకింగ్స్ అయితే జరిగాయన్నమాట. అంటే రిలీజ్కి ఇంకా రెండు మూడు రోజులు ఉండగానే ఈ రేంజ్ ఆఫ్ బుకింగ్స్ అనేవి నిజంగా ఆ, దేవర మానియా ఏ విధంగా ఉంది, జూనియర్ ఎన్టీఆర్ గారి క్రేజ్ ఏ విధంగా ఉంది అండ్ ఆ మాస్ హిస్టీరియా ఎలా ఉంటుందో అర్థమైపోయింది అనమాట. సో మూవీకి టాక్ కనుక వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ బీభత్సం అనమాట. ఆర్ఆర్ఆర్ రికార్డ్స్ని కూడా తుడిచిపెట్టే విధంగా ఈ మూవీకి సంబంధించినటువంటి విధ్వంసం అయితే జరుగుతూ ఉంది బాక్స్ ఆఫీస్ వద్ద అనేది చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఆ చాలా చోట్ల బుకింగ్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. సో మరి బుకింగ్ స్టేటస్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మరిన్ని వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓవరాల్గా మూవీ ఓపెనింగ్ డేనే one fifty to two hundred crores gross mark అయితే అందుకునే అవకాశం అయితే ఉందనేది తెలుస్తోంది. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. అండ్ మరిన్ని దేవర మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తానన్నమాట. So for more related videos please subscribe our channel.